అందరికీ వందనాలండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? దేవుడు మరొక రోజును మనకు అనుగ్రహించినందుకు ముందుగా దేవుని కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుందాం. ఈ రోజు ఆయన వాక్యాన్ని మనం ధ్యానించుకున్న ముందు తలలో ఉంచండి, ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు కాచి కాపాడిన కృతజ్ఞతలు. ఇక్కడ కాచి కాపాడండి. వాక్యాన్ని మరి ప్రతి ఒక్కరితో మీరు మాటలు నడిపించండి. యేసు క్రీస్తు నామములో అడిగి పొందినాను తండ్రి, ఆమేన్. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు ఆయన పరిశుద్ధ వాక్యాన్ని మనం ధ్యానించుకుందాము. ఆది కాండము ముప్పై తొమ్మిదో అధ్యాయము రెండవ వచనము. ఆది కాండము ముప్పై తొమ్మిదో అధ్యాయము రెండవ వచనం మనం ధ్యానించుకుందామండి. యెహోవా యోసేపునకు తోడైయుండెను గనుక అతడు వర్ధిల్లుచు తన యజమానుడగు ఆ ఐగుప్తీయుని ఇంట నుండెను. యెహోవా అతనికి తోడైయుండెననియు అతడు చేసినంతయు అతని చేతిలో యెహోవా సఫలము చేసెననియు అతని యజమానుడు చూచినప్పుడు యోసేపు మీద అతనికి కటాక్షము కలిగెను గనుక అతని యొద్ద పరిచర్య చేయువాడాయెను. మరియు అతడు తన ఇంటి మీద విచారణకర్తగా అతన్ని నియమించి తనకు కలిగినదంతయు అతని చేతికి అప్పగించెను. ఇక్కడ మనం చూసినట్టయితే దేవుని యొక్క కటాక్షం ఉంది. దేవుని తోడు కటాక్షము ఉండుట వలన ఏమయ్యాడంటే యోసేపు వర్ధిల్లాడు. ఈరోజు నీకు దేవుని తోడు ఉందా? వర్ధిల్లుచున్నావా? ఎంత సంపాదించినా మా సంపాదన చిల్లు సంచిలో వేసినట్టే ఉంటుంది అని అనుకుంటున్నారా? నిజమేనండి. కొన్నిసార్లు మన యొక్క ఆదాయము ఎంత వచ్చినా కూడా చిల్లు సంచిలో వేసినట్టుగానే ఉంటుంది. అయితే మనము ఆలోచించాలి, మన ఆదాయమే కాదు, మనకు దేవుడు తోడై ఉన్నాడా లేదా, మనము దేవునికి విరుద్ధంగా ఏమైనా చేస్తున్నామా లేదా. కొన్నిసార్లు ఆయన పరీక్ష పెట్టడానికి కూడా చేస్తాడు. నీకు తగ్గినప్పుడు నీవు ఎలా ఉంటున్నావు, నీ యొక్క ఆదాయం పెరిగినప్పుడు ఎలాగుంటున్నావు అనేది కూడా చూస్తాడు. దేవుడు నిన్ను హెచ్చించే కొలది నిన్ను నీవు తగ్గించుకుంటున్నావా లేక నీవు దేవుణ్ణి తగ్గిస్తున్నావా అనేది కూడా పరీక్షింపబడుతుంది. ఈ ఆత్మీయ సహోదరి సహోదరులారా, ఇక్కడ యోసేపు అండి. యోసేపు ఎవరి కుమారుడు? యాకోబు కుమారుడు. యాకోబు యొక్క కుమారుడు, అతి గారాబంగా పెరిగిన బిడ్డ. అయితే సొంత అన్నలే యోసేపుని అమ్మి వేశారండి. సొంత అన్నదమ్ములే అమ్మి వేశారు. అయితే అమ్మి వేయబడినప్పుడు కూడా దేవుడు యోసేపుకి తోడై ఉన్నాడు.
యోసేపుకు తోడై ఉండి ఆ ఐగుప్తు దేశంలో దేవుడు ఆ యోసేపుని కొన్న ఆ వ్యక్తులు ఒక ఐగుప్తీనికి అమ్మి వేశారంటండి. అమ్మి వేసినప్పుడు అయితే యోసేపును బట్టి అతనికి కటాక్షం కలిగిందంటండి, దయ కలిగింది, జాలి కలిగింది. అలాగే యోసేపుకి దేవుడు తోడై ఉన్నాడు కనుక దేవుడు ఆ ఐగుప్తుని ఇంటిని కూడా దీవించాడండి. ఆ ఐగుప్తీయుడు ఆ దీవెనకు కారణము యోసేపు అని, యోసేపుకు దేవుడు తోడై ఉన్నాడని ఎరిగాడంటండి. ఎరగమే కాకుండా తన ఇంటి మీద విచారణకర్తగా, పై విచారణకర్తగా నియమించాడంటండి. తన ఇంటిలో మన కింద వచనాలు చదివితే భోజనము తప్ప మరి ఏది ఎక్కడ ఉంది అనేది కూడా పట్టించుకోకుండా నమ్మకత్వము కలిగి యోసేపుకు అప్పగించేయడంటండి ఐగుప్తు. ఈరోజు దేవుడు నీకు తోడై ఉన్నాడా? దేవుని తోడు ఉంటే దేవుని కటాక్షము నీ మీదకి వస్తుంది, దినదినము వర్ధిల్లుతావు. ఇక్కడ యోసేపు అదే చేశాడు. యోసేపుకు దేవుడు తోడై ఉండడం ద్వారాగా ఆ యొక్క పోతీఫరు అను ఐగుప్తీయుడికి దేవుడు ఆశీర్వదించాడు. దినదినాభివృద్ధి చెందుతున్నాడు, వర్ధిల్లుచున్నాడండి. వర్ధిల్లాలి. అయితే ఎందులో వర్ధిల్లాలి అంటే నీ ఆత్మ వర్ధిల్లాలి. ఎందులో వర్ధిల్లాలి? నీ ఆత్మ దేవునిలో వర్ధిల్లాలి. ఈ లోకములోని వాటిపైన కాదు. ఈ లోకంలో కొంతకాలమే ఈ ఆత్మ, మన దేహంలో ఉన్న ఆత్మ కొంతకాలమే ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా మరణించడం సహజం. కానీ మనం కావాలి అనుకున్న మనవారు అనేవారు మరణించినప్పుడు కొన్నాళ్ళు బాధపడతాం, రోధిస్తాం, వారి గురించి ఎంతో ప్రయాపన ప్రలాపన చేస్తామండి. ప్రియ ఆత్మీయ సహోదరి సహోదరులారా, మనుషులు అన్యాయం చేయవచ్చు, కానీ దేవుడు యోసేపుకు తోడై ఉన్నాడు. అలాగే ఈ యొక్క అధ్యాయం అంతా మనం చదివితే పోతీఫరు యొక్క భార్య యోసేపు యొక్క గుణగణాలు నచ్చి ఆ యొక్క యోసేపు యవ్వనస్తుడు కావడం ద్వారా అందచందాలు బాగుండడం, రూపుడుగా సుందరుడుగా ఉండడం చూసి మోహించి అతని మీద ఏంటంటే కన్ను వేస్తుందంట. దా తప్పు చేద్దాము అంటుంది. కానీ యోసేపు దేవుడికి భయపడ్డాడు. నా యజమాని నిన్ను తప్ప తన ఇంటి అంతటిని నన్ను నాకు అప్పు చెప్పాడు. పై విచారణకర్తగా నేనున్నాను, నన్ను అడుగువాడెవడూ లేడు, కానీ నిన్ను తప్ప ప్రతీది కూడా అప్పు చెప్పాడు. నేను ఇంత గొప్ప పాపము దేవుని ఎదుట ఎలా చేస్తాను అని చెప్పి పారిపోయాడంట. అయితే పోతీఫరు భార్య మరలా వేధిస్తూ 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 ఉంది. ఒకనాడు యోసేపుని వేధించి ఆ యొక్క చెరసాలలో పడేలా చేసింది. కానీ చెరసాల యొక్క అధిపతికి కూడా దేవుడు యోసేపు మీద కటాక్షము కలుగచేస్తాడంటే దయ కలుగచేస్తాడు. దయ కలుగ చేయడమే కాకుండా యోసేపును బట్టి వర్ధిల్లుచున్నారంటండి. యోసేపు ఆ యొక్క చెరసాలలో ఉన్నా కూడా చెరసాలలో ఉన్న బాధ కాదు, కానీ వర్ధిల్లుచున్నాడు. ఆ యొక్క కారాగారం యొక్క అధిపతిని కూడా దేవుడు దీవించాడు. మారు మనసును కూడా దయచేయడం జరుగుతుంది. ఇంకా తర్వాత అధ్యాయంలో కూడా మనం చూస్తే దేవుడు దీవించాడు. నిజమే, ఈరోజు దేవుడు నీకు తోడై ఉన్నాడా? యోసేపుని కల చెప్పాడు, దర్శనం చెప్పాడు. సొంత అన్నలకి తండ్రికి కూడా నమ్మలేదు. మేము నీకు మోకరిస్తామా అన్నారు. అయితే సొంత అన్నలు పగబట్టి అమ్మి వేశారు. అమ్మి వేయబడినా కూడా దేవుడు యోసేపుకు తోడై ఉన్నాడు. అతని మీద ఎక్కడ ఉంటే అక్కడ దేవుని కటాక్షం ఉంది. యోసేపును బట్టి యోసేపు ఎక్కడ ఉంటే ఎక్కడ వర్ధిల్లుచుంది. ఈరోజు దేవుడు నీకు తోడై ఉన్నాడా లేదా? నీ వర్ధిల్లుచున్నావా? దినదినాభివృద్ధి చెందుతున్నావు. దేవుని కటాక్షము మన మీదకి రావాలంటే ఈరోజే మీరు ప్రార్థించండి. ప్రార్థించడానికి ఏ వేళ చెల్లించక్కర్లేదు కదా. నీవు ఎక్కడున్నావు అక్కడ నీ ఇంటిలోనికి వెళ్ళి, గదిలోనికి వెళ్ళి రహస్యమందు చూచు నీ దేవునికి ప్రార్థించు. మోకరించి ప్రార్థించండి. దేవుని తోడు ఉంటే ఆయన కటాక్షము నీకు ఉంటుంది, వర్ధిల్లుస్తాం. దేవుని తోడయుండి మీకు ప్రతి ఒక్కరికి కూడా దేవుని ఆత్మల వర్ధిల్లుచు ఆయన ఆశీర్వాదం మెండుగా కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.